భారతీయ విద్యార్థి మోర్చా ఆధ్వర్యంలో పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్స్ రియంబర్స్మెంట్ విడుదల చేయాలని కామారెడ్డి జిల్లా కేంద్రంలో వేలాది విద్యార్థిని విద్యార్థులు ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర కార్యదర్శి జీవీఎం విఠల్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది వేల కోట్లకు పైగా విద్యార్థికి రావాల్సిన బకాయిలు పెండింగ్ లో ఉన్నాయని విద్యా సంఘాల ఆధ్వర్యంలో ఎన్నోసార్లు మంత్రులకు ఎమ్మెల్యేలకు వినతి పత్రం ఇచ్చినా చేస్తామని మాట ఇచ్చి తప్పడం జరిగిందన్నారు. స్కాలర్షిప్ పెండింగ్ లో ఉండడం వల్ల కార్పొరేట్ విద్యా సంస్థలు విద్యార్థులకు సర్టిఫికెట్లు ఇవ్వకుండా ఇబ్బందులు గురి చేస్తున్నారన్నారు. అలాగే విద్యాశాఖ మంత్రిని కేటాయించకపోవడం వల్ల విద్యారంగాన్ని పూర్తిగా నిర్వీర్యం చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. కామారెడ్డి పర్యటన రాకముందు పెండింగ్ లో ఉన్న బకాయిలను విడుదల చేయాలని హెచ్చరించారు. లేని పక్షంలో విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో భారతీయ విద్యార్థి మోర్చా జిల్లా అధ్యక్ష కార్యదర్శులు యశ్వంత్, అర్బన్ ఖాన్, ఇన్ఛార్జి పెరమాన్ల బుల్లెట్, నాయకులు గడ్డం రవి, చిట్యాల లింగం, ప్రశాంత్, ప్రసాద్, రాజు, శివకుమార్, మనోజ్ విద్యార్థులు పాల్గొన్నారు.
స్కాలర్షిప్లు వెంటనే విడుదల చేయాలని కామారెడ్డి జిల్లా వ్యాప్తంగా మన డివిఎం నుంచి చాలా పెద్ద మొత్తంలో విద్యార్థులు నిరసన ర్యాలీ నిజాం సార్ చౌరస్తాలో జరుగుతుంది. మరి సీఎం ఏదైతే ఉందో ఇప్పుడు పెండింగ్ ఉన్న స్కాలర్షిప్స్ మరి ఏదైతే విద్యాశాఖ మంత్రి ఇంతవరకు నియమించకపోవడం సీఎం ప్రశ్నిస్తున్నారు విద్యార్థులు. మరి వీళ్ళ ఒక్క ఒక నిమిషం ఏమంటారు చెప్పండి.
పెండింగ్ లో ఉన్న ఎనిమిది వేల కోట్ల స్కాలర్షిప్ విడుదల చేయమని డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు భారతీయ విద్యార్థి మోర్చా ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహించడం జరుగుతూ ఉంది. ఎందుకోసమంటే రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులు రావాల్సిన బకాయిలు రెండు ఎనిమిది వేల కోట్లు పెండింగ్ లో ఉన్నాయి. అలాగే బెస్ట్ అవైలబుల్ స్కూల్ స్కీమ్ కింద రెండు వేల కోట్లు పెండింగ్ లో ఉన్నాయి. వెంటనే ముఖ్యమంత్రి విడుదల చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే భారతీయ విద్యార్థి మోర్చా ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన తప్పదని హెచ్చరిస్తా ఉన్నాం.
Thank you thank you చేసి విద్యాశాఖ మంత్రిని నియమించాలని విద్యార్థి సంఘాలు కోరుతున్నాయి.